హలో, జేకే టీవీకి స్వాగతం. ఈరోజు ఆదివారం మధ్యాహ్నం మేము సరదా ఇలా మాల్కి వచ్చాం. దీన్ని palm beach gardens మాల్ అంటారు. ఇక్కడ చాలా మంది ఫ్యామిలీస్తో వస్తుంటారు. అన్ని రకాలైనటువంటి షాపింగ్ ఉంది ఇక్కడ. తర్వాత భోజనం చేయాలంటే రకరకాల మీల్స్ దొరుకుతాయి. చాలా బాగుంటుంది మాల్. మీరు మాతో పాటు వచ్చేయండి, చూద్దాం అంతాను. మాల్ చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, let's go, చూద్దాం రండి. ఇక్కడ కింద ఇది సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. పైన చూసారా, కింద నుంచి ఎస్కలేటర్ ఇలాగా పైకి రావటానికి కిందకి వెళ్ళటానికి ఎస్కలేటర్ వాడతారు. కింద కూడా బ్యూటిఫుల్ గా వాటర్ ఫౌంటైన్ చూసారా, చక్కగా వాటర్ ఫౌంటైన్స్ ఇవన్నీ ఉన్నాయి. సో we are second level లో ఉన్నాం అనమాట. కానీ మనం కారు పార్క్ చేసింది సెకండ్ లెవెల్కి వెళ్ళిపోతాం. కానీ అక్కడి నుంచి కిందకి కూడా దారి అలా కట్టారన్నమాట. చూడండి అంత ల్యాండ్స్కేప్ ఎంత చక్కగా. ఈ అన్ని షాపులు చూడొచ్చు ఇక్కడ. జ్యువెలరీ షాపులు కానీ, బట్టలు కానీ, ఏటీ ఏటీఎన్టీ షాప్ అని అది కూడా ఉంది. సెల్ ఫోన్లు, సెల్ వగేరా వగేరా అన్నీ కూడా.
ఇది cell shop, A T and T SIM sims phones అవన్నీ దొరుకుతాయి ఇక్కడ.
AT and T shop, ఎస్ ఏటీఎన్టీ. ఇది ఫుట్వేర్ షాప్ చూసారా, మనకి షూస్ పరిగెట్టడానికి అన్నట్లకి ఈ షాపు. దీన్ని fit to run, fit to run shop store దగ్గర అనమాట. అన్ని రకాల షూలు ఉన్నాయి, ప్రత్యేకించి పరిగెట్టాను కదా, ఫిట్ టు రన్ అని పేరెట్టారు చూడండి ఆ షాప్కి.
మీరు పదండి.
ఇది jewellery.
Jewellery jewellery shop K jewellers అని, డైమండ్ జ్యువెలరీ మెయిన్ గా అది. K jewellers expensive diamond jewellery. ఇదంతా ఫర్నిచర్ చూడండి, అన్ని రకాల ఫర్నిచర్, సోఫాలు, అబ్బాబాబా భలే ఉన్నాయి. This is store పేరు ఎలా పెట్టారు చూడండి, ఇంపాసిబుల్ కిక్స్ అట పేరే, ఇంపాసిబుల్ కిక్స్.
ఇది
అన్ని షూలు మామూలుగా బట్టలు ఉన్నాయి, ఇంపాసిబుల్ కిక్స్. కింద కింద కూడా బాగా బ్యూటిఫుల్ గా ఉంది, కిందకి వెళ్ళి కూడా చూపెడతాం మీకు. కాజేగా కాజేగా store, but ladies wear mainly, ladies సంబంధించిన అన్ని చూడొచ్చు ఇక్కడ. చక్కనటువంటి అన్ని డిజైన్ ఫ్యాషన్ డిజైనర్స్ స్టోర్ ఇది. సో బ్యూటిఫుల్ గా లేడీస్ కి లేటెస్ట్ స్టైల్స్ ఆఫ్ బట్టలు అన్నమాట ఇక్కడ.
ఇక్కడ
అటువైపు చూస్తే మనకి లూలు లెమన్ అని బాగా ఫేమస్ అన్నమాట. అంటే బట్టలకి మంచి లేటెస్ట్ స్టైల్స్ ఆఫ్ బట్టలు మెన్ కి ఉమెన్ ఇద్దరికి కూడా ఉంటాయి అందులోను. సో అన్ని రకాల బట్టలు ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ షాప్ ఇది, Lulu Lemon fashion designer store ఇది. ఓ స్టార్ బక్స్, ఇది స్టార్ బక్స్. ఇక కాఫీ, స్టార్ బక్స్ కాఫీ అంటే పడి చేస్తారు ఎందుకనో. అందులో బాగా క్రీమ్ వేసి బాగా పంచదార దంచి ఇది జనాలు పిచ్చి పిచ్చిగా అబ్బా స్టార్ బక్స్ కాఫీ అనుకుంటారు. ఎంతో ఇక్కడ ఇది బ్యాగ్స్, లేడీస్ బ్యాగ్స్ అండి ఇది. ఓకే,
వావ్, కింద చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
చాలా బాగుంది కింద, ఎక్సలెంట్. ఇక్కడ నుంచి కిందకి చూస్తూ ఉంటే చూడండి ఒక విధమైనటువంటి ఏదో జలపాతం విన్నట్టుగా ఉంది కదా. ఆ రంగు రంగు ఆ రంగు చూడండి, ఆ పర్పల్ రంగు ఆ చూడటానికి బ్యూటిఫుల్ గా ఉంది.
యా,
మళ్ళీ ఆ సెక్యూరిటీ వాడు చూస్తున్నాడు.
సన్ గ్లాస్ హట్
జ్యువెలరీ స్టోర్ అది.
ఇది
ఇది కూడా ఇంకొక జ్యువెలరీ స్టోర్ లో ఉంది.
లేదండి, ఇది ఇది ఫుడ్ కోర్ట్ అనుకుంటా.
ఇటువైపు అంతా ఫుడ్ కోర్ట్ ఉంది.
నో ఇదంతా ఫుడ్ కోర్ట్. ఇది ఇక్కడ ఫుడ్ కోర్ట్ మనం చూపెడదాం మీకు.
ఓకే,
ఇక్కడ జనాలండి, ఇక్కడ షాపింగ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ చక్కగా రకరకాల ఫుడ్లు అన్నమాట. పిజ్జా అనొచ్చు, లేకపోతే చైనీస్ ఫుడ్ అనొచ్చు, లేకపోతే స్టీక్స్ అనొచ్చు, ఐస్ క్రీమ్ అనొచ్చు. మీరు ఏది కావాలంటే అది చక్కగా ఇక్కడ హాయిగా ఎంజాయ్ చేస్తారనమాట. షాపింగ్ చేసి వచ్చేసి ఇక్కడ భోజనం చేసి అప్పుడు ఇంటికి వెళ్తారు. సో ఈ mall is excellent mall. This is call Palm Beach Gardens. అక్కడ కూడా ఉన్నారు సెక్యూరిటీ వాడు.
యా,
ఇక్కడ ఎక్స్ప్రెస్ అని ఒక బట్టల షాప్ ఉందన్నమాట. ఇది చాలా మంచి బట్టలు దొరుకుతాయి ఇందులో. వెరైటీ ఆఫ్ డిజైనర్స్ బట్టలు మనం ఇక్కడ కొనుక్కోవచ్చు. చాలా ఫేమస్ బట్టలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. చాలా మంది షాపింగ్ ఎక్స్ప్రెస్ లోకి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ ఇది వాచెస్ అనుకుంటా, ట్యాగ్ పిజ్జా చేస్తున్నారు ఇక్కడ.
ఇది షా షాబ్రో షాబ్రో న్యూయార్క్ పిజ్జా అన్నమాట. ఇది చాలా ఫేమస్ పిజ్జా. ఇది పీపుల్ లవ్ it, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, అందరూ ఇక్కడ తింటూ ఉన్నారు. అది హాయ్. చూడండి, ఇక్కడ ఇక్కడ జ్యూస్లు గ్రీన్ అని హెల్తీ హెల్తీ జ్యూసెస్ అమ్ముతారు. అది తీయండి ఒకసారి చూపించండి. తర్వాత చాప్ అండ్ టాస్ అని సలాడ్ కంపెనీ అనమాట. They make nice healthy salads దొరుకుతాయి. ఇక్కడేమో హెల్తీ డ్రింక్స్ తయారు చేసి ఇస్తారు. మన ఏమో కూడా ఇలాగా జ్యూస్ షాపులు ఉంటాయి కదా, this is juice
చిక్ఫిలే ప్రస్తుతం close అయింది కానీ ఫేమస్ బర్గర్ షాప్.
Chick ఇది ఫేమస్, చాలా ఫేమస్ చిక్ ఫిలే అన్నది. అంటే అది చికెన్ కి చాలా ప్రసిద్ధి. కాలిఫోర్నియా పిజ్జా కిచెన్ అని ఇక్కడ డైనర్ ఇన్సైడ్. ఇది లోపలికి డైనింగ్కి వెళ్తే సీటింగ్ అరేంజ్మెంట్ వాళ్ళే చూపెడతారు వెయిటర్. అక్కడ మీకు డ్రింక్స్ కూడా సర్వ్ చేస్తారు. మీకు నచ్చిన డ్రింక్స్ అన్ని తీసుకోవచ్చు అన్నమాట. So at the same time pizza, చక్కని న్యూయార్క్ పిజ్జా అంటే కూడా చాలా, California pizza is very famous, అందరూ ఇష్టపడతారు. ఇలా కుటుంబం చూడండి, ఇక్కడ వచ్చి అందరూ ఎలా తింటున్నారు. కుటుంబం చక్కగా వచ్చి they enjoy the evening with the family together అన్నమాట. ఈటింగ్ వాళ్ళని అడిగితే కూడా వీళ్ళు నవ్వుతా చెప్తారు, ఆయన కావాలంటే వాళ్ళు వద్దులేండి, ఎందుకు డిస్టర్బ్ చేయటం అని.
చూడండి, షేక్ షాక్ అని ఉంది ఇక్కడ. మీరు ఇక్కడ ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. చూపించండి ఇది. మీ ఇక్కడికి వెళ్ళి మనకు ఈ మెన్యూ చూసుకుని ఇప్పుడు ఇందులో ఏది ఏం కావాలన్నా మనం ఇక్కడ ఆర్డర్ వేస్తే మీ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ప్రకారంగా మీకు ఇచ్చేస్తారు. రకరకాలైనటువంటి అన్నీ ఉన్నాయి. Chinese town, China town, China town అన్నది ఎక్కడికి వెళ్ళినా మనం చక్కని చైనా ఫుడ్ ఎంతో చక్కగా చూసారా టేస్టీగా ఉంటుంది అని అందరూ తింటా ఉంటారు. అది బాగా ఎక్కడికి వెళ్ళినా చైనా ఫుడ్ అన్నది దొరుకుతుంది అన్నమాట.
ప్రైస్ కూడా మంచి తక్కువలో ఉన్నట్టుందండి ఇక్కడ.
ప్రైస్ కూడా రీజనబుల్ గా ఉంది బాబు. ఇదేమో చిపోల్టే అని, ఇది కూడా మెక్సికన్ బేస్డ్ ఫుడ్. ఇది ఇది కూడా రైస్ గీసు బీన్స్ అన్ని రకాలు ఉంటాయన్నమాట. కొంచెం స్పైసీగా ఉంటుంది. మన వాళ్ళు ఇండియన్స్ కూడా ఇష్టపడతారు.
అండ్ పైగా హెల్దీ కూడా, మంచి అన్ని దొరుకుతాయి, అన్ని రకాల
హెల్దీ యా అవును యా
ప్రోటీన్, కొంచెం కూరగాయలు అవి వేస్తారు.
అంతా వెజిటేబుల్స్ మిక్స్ చేస్తారు. ఇక్కడ ఫిల్లీ స్టేక్స్ అని, ఇది కూడా ఫేమస్ స్టేక్ హౌస్ అండి. ఇది కూడా బాగా నోన్, అందరూ చాలా మంది ఇష్టపడతారు ఇది కూడా. ఇక మీకు చెప్పక్కర్లేదు ఇక్కడ ఇది ఐస్ క్రీమ్ చూడండి, పిల్లలంతా ఆనందపడిపోతారు ఐస్ క్రీమ్ చూసి. పెద్దలు కూడా పిల్లలు పెద్దలు కూడా పిల్లలు అయిపోతారు ఐస్ క్రీమ్ షాప్ వచ్చి మాకు కూడా నోరు ఊరిపోతుంది. ఐస్ క్రీమ్లు రకరకాల ఐస్ క్రీమ్లు అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. చక్కగా చూడటానికి ఎంతో అదే జనాలు అందరూ చూడండి ఎంత హ్యాపీగా తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. So we go this way, that way. Omega watches అయ్యాము. Yeah, Vinci Vinci is also fashion design again, cloth store అనమాట.
Vinci cloth showroom లోపల చాలా
లూయిస్ వీటన్ అన్నది చాలా ఫేమస్ అండి. అదేంటంటే లేడీస్ బ్యాగ్స్ అన్ని రకాలు మంచి ఎక్స్పెన్సివ్ హై ఎండ్ అనమాట. బాగా ఫ్యాషన్గా మంచి బాగా నోన్ది అన్నీ చూడొచ్చు. మంచి చక్కగా ఉంది స్టోర్ చూడటానికి. అదిగో చూడండి, షోకేస్లో చూడండి ఎలాగ పెట్టి డిస్ప్లే చేశారు. Very nice presentation. Ladies bag, exclusive ladies bags ఇక్కడ దొరుకుతాయి. ఇవాళ అంతా కూడా మనం నిఖిల్ మనం అంతా స్టోర్ చూసేస్తున్నాం ఇవాళ కంప్లీట్ మాల్.
<laughs> యా యా
వీళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు. మీ గూసి అన్నది చాలా ఫేమస్ అన్నమాట. ఫ్యాషన్ డిజైన్ ఫ్యాషన్కి లేడీస్ బ్యాగ్స్కి ఎక్సలెంట్ నేమ్ బ్రాండ్ ఇది. ఇది చక్కగా చాలా ఇదిగా ఉంటాయి, ఎక్స్పెన్సివ్ అన్నీ.
This is a Gucci store. గూసీలో చూడండి ఎలా లేడీ హ్యాండ్ బ్యాగ్స్ ఎలా ఉన్నాయి డిజైన్స్. అది అవును, అది అది కూడా రైట్ రైట్ ఇంకా ఎక్కువ ఉంటాయి.
చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి అవి. మేబీ ఒక్కొక్క బ్యాగ్ టూ థౌజండ్ డాలర్స్ అయినా ఉండొచ్చు.
సేక్స్ ఫిఫ్త్ అవెన్యూ అని అది కూడా మీకు చాలా Exclusive design store అది,
Cloth showroom. Okay.
Well known actual అది కూడా.
Yeah.
ఈ మాల్లో మీకు అన్నిటికీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ప్రతి store unique and very classy and expensive, because the Palm Beach Garden ఇక్కడ రెసిడెంట్స్ అంతా కూడా rich people, most rich neighbourhood.
Yeah.
Palm Beach Gardens ఒక నేమ్ ఉంది. ఇక్కడ per capita income is highest in this Palm Beach County. And also మీకు palm beach గా palm beach island ఉంది దగ్గరలో. మనకి palm beach ఐలాండ్ లో చూడండి బాగా రిచ్ పీపుల్ ఉంటారు ఎక్కువగా. అక్కడ హౌసెస్ అన్ని ట్వంటీ మిలియన్ ఆ Range లో ఉంటాయి.
Right.
కాబట్టి అటువంటి వాళ్ళకి ఇలాంటి చోట టూ థౌజండ్ పెట్టి బ్యాగ్ కొనుక్కోవటం, టూ థౌజండ్ డాలర్స్ అంటే లక్ష రూపాయల పైన ఇండియన్ రూపీస్ లో, అది పెద్ద విశేషం కాదు వాళ్ళకి.
Yeah. అవును.
అంటే ఎప్పుడైతే ఎవరికైతే కోట్లు కోట్లు ఆదా మన ఆదాయం ఉంటుందో వాళ్ళకి ఈ ఖర్చు పెట్టడం అన్నది పెద్ద కష్టతరమైన విషయం కాదు. సో అటువంటి
ఇక్కడ ఒక టెస్లా షోరూమ్ ఉంటుంది.
అక్కడ వెళ్దాం, వచ్చేటప్పుడు కింద నుంచి వెళ్దాం కొన్ని.
యా, కింద నుంచి వెళ్దాం.
జిమ్మీ చో, సో జిమ్మీ చో అట అది. అన్ని డిజైన్స్ అండి ఇక్కడ. ఏంటంటే ఈ లేడీస్ ఫ్యాషన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి, వాళ్ళు ఎక్కువ ఖర్చు పెడతారు అనుకుంటా. ఇక్కడ ఇక్కడ మాల్లో మనం ఇంత చక్కగా ఈ ఫ్లోరింగ్ కానీ ఈ ఇది కానీ చూస్తుంటే అసలు కింద మనం మన ముఖం మనకు కనిపిస్తాను, శుభ్రంగా మెయింటెనెన్స్ ఉంటుంది. కొంత చక్కగా పీస్ఫుల్గా ఎవరు షాపింగ్ వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా ఈ చక్కని వాతావరణంలో, కింద మీకు బెంచ్లు కూడా ఉన్నాయి, అక్కడ కూర్చోవచ్చు హ్యాపీగా. అన్ని వెరైటీస్, మీకు డబ్బు ఉండాలి కానీ దొరకని వస్తువులు అంటూ ఉండవు. Full of money. ఇలా రెండు చేతులు డబ్బులు నింపేసుకుని ఇక్కడికి వచ్చేస్తే ఖర్చు పెడితే ఖర్చు పెట్టచ్చు. అది ఎక్కడ అలసట కూడా ఉండదు, అంతా ఎయిర్ కండిషను, అంత చక్కగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అలసిపోయారు అనుకోండి, ఇదిగో బెంచ్లు ఉంటాయి చూడండి, కింద చూడండి, ఇదిగో కింద చూపించారు, అక్కడ సోఫాలు ఉన్నాయి. మీరు ఒకవేళ ఎక్కువ తిరిగి అలసిపోయారు అనుకోండి, షాపింగ్ చేసి అక్కడికి సేద తీరొచ్చు, అక్కడ కూర్చోవచ్చు.
యా,
అది అంతకన్నా ఆకలి అయితే మీకు ఫుడ్ కోర్ట్ చూపెట్టాం కదా ఇందాక, ఆ ఫుడ్ కోర్టులో భోజనం చేయొచ్చు. ఎంతకన్నా ఏం కావాలి చెప్పండి.
ఆ శని ఆదివారాలే కాదు, వీక్ వీక్ డేస్లో కొంతమంది అండి ఇక్కడ షాపింగ్, విండో షాపింగ్ చేసి ఆరోగ్యానికి నడుస్తారట. షాప్లో వాకింగ్ అయిపోద్దట వాళ్ళకి. కొంతమంది చెప్పారు అన్నమాట.
అవును అవును
వాళ్ళు ఏమన్నారంటే ఇలా చూపించుకుంటూ అన్నీ కూడా నార్త్ నార్త్ డామ్ అన్నది కూడా, నార్త్ స్ట్రామ్ అన్నది కూడా ఫేమస్. అది డిపార్ట్మెంట్ స్టోర్, అన్నీ దొరుకుతాయి లోపల.
ఓ okay okay
So Brooks Brothers another one famous one, Banana Republic.
Republic.
So all the stores are బాగా వెల్ నోన్ అండి. ఇవన్నీ కూడా అంటే ఫ్యాషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా యూనిక్గా ఉంటాయి.
బేసిక్గా అని మన ఇండియాలో బ్రాండెడ్వి ఉన్నట్టు ఇవి ఇక్కడ బ్రాండెడ్ టైప్ ఆఫ్ బట్టలు.
ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఇవన్నీ.
యా,
కిందకి వెళ్తున్నామండి ఇప్పుడు. చూడండి, దీని మీద ఎస్కలేటర్ లో హాయిగా కిందకి దిగవచ్చు అనమాట. ఫైవ్ ఫైవ్ స్టోర్ నుంచి షాపింగ్ అయిపోయింది, ఇప్పుడు కిందకి వెళ్తున్నాం.
మన ఇండియాలో కూడా మాల్స్ చాలా బాగా డెవలప్ అయ్యాయి ఇప్పుడు.
అవును, ఇండియాలో కూడా ఉన్నాయి ఇది ఇప్పుడు. కానీ అక్కడ ఏంటంటే కొంచెం కొన్ని పట్టణాల్లోనూ బాగా, ఇక్కడైతే చాలా చోట్ల ఉంటాయి, ఊరికి ఒకటి ఉంటుంది.
అవును, ఊరికి ఒకటి ఉన్నట్టు ఉంటుంది.
ప్లస్ ఇదంతా కూడా ఏంటంటే కొంచెం హయ్యర్ స్టాండర్డ్స్, కొంచెం నీట్నెస్. అంటే ఇక్కడ ఎందుకంటే కస్టమర్ తక్కువ ఉంటారు కాబట్టి అక్కడ మరి అంత జనం ఉన్నప్పుడు ఒక్కోసారి మీకు ఎంత పెద్ద డిపార్ట్మెంట్ స్టోర్ అయినా కొంచెం ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ కనిపిస్తుంది ఆ మెయింటెనెన్స్లో అది.
అవును,
ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి మీకు హౌస్ హౌస్కి సంబంధించిన హౌస్ హోల్డ్ ఐటమ్స్ అన్నీ కూడా చూసారా. పర్పల్ ఫ్లవర్స్ ఇవన్నీ చూడండి. మాల్కి మాయంగా చెట్టు, ఇవన్నీ లేడీస్ సంబంధించిన footwear footwear department store.
ఒక షూ షాప్
అంటే ఇవన్నీ అన్ని రకాల మిక్స్ హౌస్ హోల్డ్ అన్నీ ఉన్నాయి.
మనం పైనుంచి కిందకి వచ్చాం ఇప్పుడు.
ఇలా అన్నీ కూడా ప్రత్యేకించి you can see lot of stores. ఇది శుభ్రంగా ఇక్కడ ఎంతసేపు తిరిగినా తిరగవచ్చు, ఓపిక ఉండాలి కానీ. అది పెద్ద డిపార్ట్మెంట్, పెద్ద మాల్ ఇది. ఇది well known Palm Beach Gardens mall,
Popular mall,
very popular.
Victoria Secret,
Victoria Secret. So
made for womens, like most of the
women mainly women కి అండర్ అండర్ గార్మెంట్స్ వాటికి సంబంధించినటువంటి అన్ని దొరుకుతాయి అన్నమాట.
పింక్ అన్ని పింక్, దీని పేరే పింక్, స్టోర్ పేరే pink.
Pink, I think ఇది విక్టోరియా సీక్రెట్ ఎక్స్టెన్షన్ లా ఉంది.
అంటే లేడీస్ ఎక్స్టెన్షన్ లా ఉంది. White house black market అంట, White House black market, what a name.
Abercrombie and
అన్నీ కూడా వాళ్ళు ఎక్కువగా డ్రెస్సెస్, ఎక్కువగా డ్రెస్సులు ఎక్కువగా కనిపిస్తున్నాయి మెయిన్ గాను. డిపార్ట్మెంట్ స్టోర్స్ ఉన్నాయి.
షాపింగ్ కి బాగా వస్తుంటారు కదా. వావ్, చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. నాకు తెలిసి సెంటర్ ఆఫ్ the mall అనుకుంటా.
It is center of the mall. Yes, it is.
So ఇక్కడికి లైక్ ఇది ఇది కనెక్టెడ్ ఉంది.
అంతా కనెక్టెడ్ కదా. పైన ఏమో ఇది ఉంది కదా, ఇది ఫుడ్ కోర్ట్ మనం వెళ్ళొచ్చాం కదా, పైన చూపించాం మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును,
పైన ఫుడ్ అన్ని రకాలు దొరుకుతున్నాయి. ఆ కింద ఇది.
ఇక్కడ ఏదో చిన్న జలపాతంలా ఉంది.
అవును, చాలా చూడండి స్టెప్స్ అవి ఎంత బాగున్నాయో. ఆ వాటర్ ఎంత ఒక జలపాతంలా వెళ్తుంది కిందకి, అలా ఫ్లో అవుతూ చాలా నీట్గా. వావ్, ఇది చూస్తుంటే అత్య ఆహ్లాదంగా ఉంది, చాలా బాగుంది ఇది.
సో
చూసారు ఎలా పెట్టారు చూడండి, ఎలా పడుతున్నట్టుగా, చాలా బాగుంది. చూడండి, చూసారా, ఇది మాల్కి మయంగా చక్కగా ఇక్కడ ఎంతమంది అన్నా కూర్చోవచ్చు. చూడండి, సోఫాలు ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి.
లోపలే మాల్ లోపలే చెట్లు వేస్తారు చూడండి, పామ్ పామ్ చెట్లు.
మాల్ లోపల చెట్లు, ఇగో అన్ని బతికిన చెట్లు అవి,
యా, రియల్ చెట్లు.
రియల్ మొక్కలండి. ఇది పామ్స్ అంటారు, అదో రకమైన పామ్స్ అన్నమాట. అది ఒరిజినల్ మొక్కలు అవి. అవి చూడండి, మాల్కి మయంగా వేసారు. అవి కూడా పైకి రీచ్ అవుతున్నాయి, సెకండ్ ఫ్లోర్కి అందుకుంటున్నాయి ఏకంగా. మేసీస్ అని అది ఫేమస్ స్టోర్ ముందు చూపించాం. పైనుంచి పైకి కిందకి రెండు కొన్ని స్టోర్లు అయితే పైన కింద కూడా ఉన్నాయి.
ఉమ్.
Two two levels they use అన్నమాట. రెండు రెండు స్టోర్లో రెండు చోట్ల ఉంటాయి.
ఈ మ్యాక్ అనేది ఫేమస్ లేడీస్ సంబంధించిన బ్యూటీ
లేడీస్ కి లిప్స్, లిప్స్టిక్స్ వగేరా వగేరా, makeup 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 kits, makeup సంబంధించిన అనమాట.
makeup kit. Yes yes అన్ని గుడ్ క్వాలిటీ మేకప్ టైప్ లో.
ఎక్స్పెన్సివ్, హైలీ క్వాలి మంచి క్వాలిటీ సంబంధించినటువంటి మేకప్ మెటీరియల్ అది.
ఇది ఫ్యాబ్లిటిక్స్ అనేది I think especially for sports wear.
Yeah,
చూసారు యాపిల్ స్టోర్.
ఇది యాపిల్ స్టోర్ అనుకుంటాను. Yeah, that's what it is. Yeah, Apple store అండి. యా, ఇక్కడ అన్ని యాపిల్ సంబంధించినటువంటి ఫోన్కి సంబంధించిన రిపేర్లు కానీ, కొత్త అమ్మటం కానీ, అన్ని దానికి కావాల్సిన అసెసరీస్ అన్ని దొరుకుతాయి ఇక్కడ. Bloomingdale, one of the famous outlet Bloomingdale. అదే డిపార్ట్మెంట్ స్టోరే. మీకు అన్ని సర్వం దొరుకుతాయి అందులో. మీ బట్టలు, మరి లేడీస్ మెన్కి సంబంధించిన అన్ని రకాలైనటువంటి everything get in Bloomingdale. అది కూడా రెండు ఫ్లోర్లో ఉంది.
ఇది Nike showroom,
Nike showroom. Yeah,
Bath and Body Works అని ఇది
Bath and Body Works అని ఇది అన్ని మీకు మంచి షాంపూలు, అన్ని రకాలు, యా అన్ని రకాలు అంటే మన స్నానం చేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట.
ఫేస్ వాష్లు, షాంపూలు, మాయిశ్చరైజర్లు ఇవన్నీ దొరుకుతాయి.
అవి కూడా మంచి గరాజ్ అని, ఇది ఒక గరాజ్ అన్నది ఒకటే. వాళ్ళు మంచి మంచి వాళ్ళకి మంచి మంచి ఇది అది డిపార్ట్మెంట్ స్టోర్ సంబంధించిన అవుట్లెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు కూడా వాళ్ళు నచ్చిన పేరు పెట్టుకుని వాళ్ళు స్టోర్స్ ఓపెన్ చేసుకున్నారు. సో అన్ని రకాలు రకరకాలన్నీ దొరుకుతాయి మీకు.
ఇది కిడ్స్ షాప్ కి బొమ్మల టెడ్డీ బేర్ బొమ్మలు
బొమ్మలు ప్రత్యేకించండి built a bear build workshop పిల్లలకి వాళ్ళకి నచ్చినటువంటి బేర్లు, నచ్చినటువంటి డాల్ డాలి బార్బీలు, బార్బీకి బార్బీ డాల్స్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఏది కావాలంటే అది తయారు కూడా చేస్తారట.
workshop.
సో మనం పైన చూసాం, కింద చూసాం,
సో మన ఇందాక మనం పైనుంచి అక్కడి నుంచి స్టార్ట్ చేసాం. కొంచెం చూసారా,
మాల్ అంతా తిరిగాం కదా, అంతా మీకు కవరేజ్ చేసాము. అందుకని ఇప్పుడు ఒక లెమనేడ్ కొనుక్కున్నాం. Shakes and shake and shake అని కదా ఒక చక్కనైన ఒక లెమనేడ్ అంట, సన్సెట్ సన్సెట్ లెమనేడ్.
లెమనేడ్.
అది సన్సెట్ లెమనేడ్ రెండు తీసుకున్నాం. సో అది మామూలు శ్వాస తీరుతుంది అన్నమాట. మా అలసట సరిపోవటానికి దావత్ కూడా వేస్తుంది. So we gonna enjoy that sunset lemonade.
ఏమండి, ఇప్పుడు దాకా మీకు palm beach gardens మాల్లో మొత్తం అంతా చూశారు మాతో. మీరు ఎటువంటి అనుభూతి పొందుతున్నారండి? జేకే టీవీలో ఇలాంటి ఎన్నో మాల్స్ కానీ, బీచెస్ కానీ, మరి వ్యవసాయ క్షేత్రాలు కానీ, ఎన్నెన్నో ము- అమెరికాలో ఉన్నటువంటి అన్నీ కూడా మీకు చూపెడతాం. కానీ మీరు మా కోసం ఒక పని చేయాలి. Subscribe, like and press the bell icon. Subscribe J K T V. Thank you for watching J K T V.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.